ఒక చిలుక ఉండేది. అది చక్కగా పాడేది, స్వేచ్ఛగా ఎగిరేది, కానీ చదవలేకపోయేది. అది రాజుగారి తోటలోని చిలుక. ఒకరోజు ఆ చిలుక రాజుగారి కంట్లో పడింది. వెంటనే మంత్రిని పిలిచి ఎడ్యుకేటెడ్ అని ఆదేశించాడు. దాన్ని ఎడ్యుకేట్ చేసే బాధ్యతను మంత్రి రాజుగారి మేనల్లుడి మీద ఉంచాడు. ఎలా ఆ చిలుకను ఎడ్యుకేట్ చేయడం అని విద్యావేత్తలంతా కూర్చుని తీవ్రంగా ఆలోచించారు. చిలక్కి చదువు చెప్పాలంటే మొదట అది కుదురుగా ఉండాలి. అంటే అది ఎగరకూడదు. వెంటనే ఒక మంచి పంజరం చేయించారు. చిలుకను అందులో కూర్చోబెట్టారు. కోచింగ్ ఇవ్వడానికి ఒక పండితుడు వచ్చాడు. ఆ చిలుకను చూసి
ఈ చిలక్కి చదువు చెప్పాలంటే ఒక పుస్తకం సరిపోదు
అన్నాడు. ఆయన చెప్పడమే ఆలస్యం, గుట్టల కొద్దీ పుస్తకాలు వచ్చేశాయి. గంటల కొద్దీ చదువు మొదలైపోయింది. పంజరం చూడ్డానికి వచ్చిన వాళ్ళెవరూ
అబ్బా భలే చిలుక
అని అనడం లేదు,
అబ్బా ఏం పంజరం
అంటున్నారు. లేదంటే
అబ్బా ఎంత గొప్ప చదువు
అని పొగిడేస్తున్నారు. చిలుకను అంతలా చదివిస్తున్న రాజుగారిని మెచ్చుకుంటున్నారు. మంత్రిగారిని ప్రశంసిస్తున్నారు. రాజుగారి మేనల్లుడిని, పంజరం తయారు చేసిన అతన్ని, చదువు చెప్పడానికి వచ్చిన పండితుడిని ఆహా ఓహో అని కీర్తిస్తున్నారు. రాజుగారు మంత్రికి మళ్లీ ఒకసారి ఎలా చెప్పారు? ఎన్ని లక్షల వరహాలు ఖర్చైనా పర్వాలేదు, చిలక్కి బాగా చదువు రావాలి. అలాగే అని లక్షల వరహాలు దపదపాలుగా కోసాగారు నుంచి తెప్పించారు మంత్రిగారు. నెలలకు నెలలు గడుస్తున్నాయి. ఓ రోజు రాజుగారికి చిలకెలా చదువుతుందో చూడాలనిపించింది. వెంటనే ఏర్పాట్లు జరిగాయి.
చిలుకను చూడడానికి రాజుగారు వస్తున్నారు హో
అని తప్పెట్లు, తాళాలు, పెద్ద పెద్ద శబ్దాలు చేసే బూరలతో ఒక్కటే హోరు. రాజు పరివారం అంతా రాజుకన్నా ముందే చిలుక దగ్గరికి చేరిపోయింది. అయితే పంజరంలోని చిలుకను ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. ఎవరూ దానివైపు చూడడం లేదు. పండితుడు ఒక్కడే చూస్తున్నాడు. ఆయనైనా చిలుక సరిగ్గా చదువుతుందా లేదా అని చూస్తున్నాడు తప్ప చిలక ఎలా ఉందో చూడడం లేదు. చిలుక బాగా నీరసించిపోయింది. మానసికంగా బాగా నలిగిపోయి ఉంది. ఆ రోజైతే రాజుగారి సందర్శన ధ్వనులకు చిలక సగం చచ్చిపోయింది. తర్వాత కొద్ది రోజులకే పాపం ఆ చిలుక పూర్తి ప్రాణం విడిచింది. ఆ సంగతి ఎవ్వరికీ తెలీదు. తెలిసిన వాళ్ళెవరూ మరెవరికీ చెప్పలేదు. ముఖ్యంగా రాజుగారికి చెప్పలేదు. తర్వాత రాజుగారు మళ్లీ మేనల్లుడిని పిలిచి చిలుక ఎలా చదువుతోంది అని అడిగారు.
చిలుక విద్యాభ్యాసం పూర్తయింది
అన్నాడు మేనల్లుడు. రాజుగారు సంతోషించారు. తన కృషి ఫలించిందని అనుకున్నారు. ఇప్పటికీ అల్లరి చిల్లరగానే ఎగురుతోందా?
ఎగరడం లేదు.
ఏ పాట పడితే ఆ పాట పాడుతోందా?
పాడదు.
సరే, చిలుకను ఒకసారి నా దగ్గరకు తీసుకునిరా రాజుగారు చెప్పడంతో దాన్ని వెంటనే తీసుకుని వచ్చాడు మేనల్లుడు. చిలుక నోరు తెరవడం లేదు, ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. చిలుక అసలు కదలనే కదలడం లేదు. చిలుక కడుపు ఉబ్బెత్తుగా ఉంది. ఆ కడుపులోనిది ఏమిటి అని అడిగారు రాజుగారు.
జ్ఞానం మావయ్య
అని చెప్పాడు మేనల్లుడు. చిలుక చనిపోయినట్లు ఉంది కదా అన్నారు రాజుగారు.
చిలుక చదివిందా లేదా అన్నదే నా బాధ్యత, చచ్చిందా బతికిందా అని కాదు.
అన్నట్లు చూశాడు రాజుగారి మేనల్లుడు. ఆ చూపుతో రాజుగారికి మరో ప్రశ్న వేసే అవకాశమే లేకుండా పోయింది. రవీంద్రనాథ్ ఠాగూర్ రాసిన ఈ చిలుక కథ విద్యార్థుల్లో సృజనాత్మకత, అవగాహన మరియు సహజ ఎదుగుదలను పక్కన పెట్టేసి కఠినమైన యాంత్రిక పద్ధతిలో మరియు తాత్కాలిక విజయాలకు ప్రాధాన్యతనిచ్చే నేటి విద్యా వ్యవస్థల తీరుతెన్నులకు అద్దం పడుతోంది. తమ పిల్లల భవిష్యత్తు బాగుండాలని ఎవరు కోరుకోరు? కానీ కార్పొరేట్ స్కూళ్ళు, కాలేజీల్లో చదివిస్తున్న ప్రతి తల్లిదండ్రి మీ పిల్లలను ఉరుకులు పరుగులు పెట్టించకుండా వారిని హాయిగా, ఆనందంగా, ప్రశాంతంగా చదివించి చదువుకోనిచ్చే బాధ్యత మీపై తప్పకుండా ఉంటుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఒక ఊరిలో కోడి ఒకటి దాని పిల్లలతో కలిసి హాయిగా జీవించేది. అయితే అనుకోకుండా ఒకరోజు ఆ కోడి పక్క ఊరికి వెళ్లాల్సి వచ్చింది. తన పిల్లల్ని పిలిచి విషయం చెప్పి,
పిల్లలు, నేను తిరిగి వచ్చే వరకు జాగ్రత్తగా ఉండండి. ఎవరిని పూర్తిగా నమ్మకండి. మీరంతా కలిసికట్టుగా మసులుకోండి
అని చెప్పి బయలుదేరింది. కోడి వెళ్లడాన్ని ఓ నక్క చూసింది.
కోడి ఏదో పని మీద బయటకు పోతోంది. ఎలాగైనా రాత్రికి వచ్చి పిల్లల్ని హాయిగా ఆరగించేయాలి
అని అనుకుంది. అది నక్కుతూ నక్కుతూ కోడి పిల్లల దగ్గరకు వచ్చి,
కోడి కోనలో ఈ రాత్రికి మీరు ఎక్కడ పడుకుంటారు
అని అడిగింది.
మేమంతా మా అమ్మ చెప్పినట్టు ముందున్న చిన్న గదిలోనే పడుకుంటాం
అన్నాయవి ముక్తకంఠంతో.
ఆహా, మీరంతా ఎంత మంచి పిల్లలు, అమ్మంటే మీకు ఎంత ఇష్టం. సరేలే, ఈ రాత్రికి మీరు మీ అమ్మ చెప్పినట్టు ఆ చిన్న గదిలోనే పడుకోండి. టాటా
అని చెప్పి నక్క ఆనందంగా వెళ్ళిపోయింది. అది వెళ్ళగానే కోడి పిల్లలు తమలో తాము మాట్లాడుకుంటూ,
అమ్మ ఎవరిని పూర్తిగా నమ్మవద్దంది కదా, ఈ జిత్తులు మారి నక్కను నమ్మడానికి వీల్లేదు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి
అనుకున్నాయవి. ఆ రాత్రి అవి ఆ గదిలో ముళ్ళు పడేసి బయటకు వచ్చేసి వెనుక పడుకున్నాయి.
రాత్రి సద్దుమనిగాక నక్క నెమ్మదిగా వచ్చి ఆ గదిలోకి దూరింది. దాని ఒళ్ళంతా ముళ్ళు గుచ్చుకున్నాయి. అది అరవలేక నోరు మూసుకుని బాధగా మూలుగుతూ అడవిలోకి పారిపోయింది. అది చూసిన కోడి పిల్లలు బాగా నవ్వుకున్నాయి. మరునాడు నక్క మళ్ళీ వచ్చి
కోడి పిల్లలు, రాత్రి ఎక్కడ పడుకున్నారో ఏంటో, మీకు బాగానే నిద్ర పట్టుంటదిలే. మరి ఇవాళ రాత్రి ఎక్కడ పడుకుంటారు
అని అడిగింది.
మేము అమ్మ చేసిన పొయ్యిలో పడుకుంటాం
అన్నాయా కోడి పిల్లలు.
ఆహా, పిల్లలంటే మీలా ఉండాలి. అమ్మ మాట అస్సలు మీరకూడదు, లేకుంటే అమ్మకు కోపం వస్తుంది. ఈ రాత్రికి మాత్రం మీ అమ్మ చేసిన పొయ్యిలోనే పడుకోండే. నే వస్తా, బాయ్ బాయ్.
అని సంబరంగా వెళ్ళిపోయిందా నక్క. నక్క సంగతి తెలిసిన కోడి పిల్లలు పొయ్యిలో బొగ్గులు పడేసి ఇంటి వెనుక హాయిగా పడుకున్నాయి. రాత్రి నక్క వచ్చి పొయ్యిలో మూతి పెట్టేసరికి నిప్పులు తగిలి మూతి మాడిపోయింది. పాపం అది అరవలేక మూలుగుతూ పరుగో పరుగు. అది గమనించిన కోడి పిల్లలు పడి పడి నవ్వుకున్నాయి. పట్టు వదలని నక్క మరునాడు ఉదయం వచ్చి
ఓయ్ పిల్లకోళ్ళు, ఇవాళ ఎక్కడ పడుకుంటారా
అని ముద్దు చేస్తూ అడిగింది.
నక్కమామ, ఇలా రోజు ఎందుకు అడుగుతున్నావు
అని సందేహంగా అడిగాయా కోడి పిల్లలు.
ఏం చెప్పమంటారా, మీ అమ్మ ఊరు వెళ్ళిన దగ్గర నుంచి మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకునే పని నా పైనే పడింది. అది కూడా తిండి తిప్పలు నిద్రాహారాలు లేకుండా. ఎవరికి తప్పినా ఈ మామకు తప్పుతుందా
అంటూ నంగనాచిలా నటించింది.
సర్లే మామా, మా మంచి కోరి నీవు అడగడము తప్పడం లేదు, నీ మంచి కోరి మేము చెప్పడము తప్పడం లేదు. ఈ రాత్రికి అదిగో ఆ గడ్డివాములో పడుకుంటాము
అన్నాయి కోడి పిల్లలు.
వేరే గుడ్డు పిల్లలు, ఈ రాత్రికి సేఫ్గా ఆ గడ్డి వాములోనే పడుకోండి, వెచ్చగా హాయిగా ఉంటుంది. మరి నేను వస్తాను, సీ you
అంటూ ఆనందంగా గొంతులు వేసుకుంటూ వెళ్ళిపోయింది. నక్క వెళ్ళగానే కోడి పిల్లలు,
చూసారా, దాని మూతి మీద ముళ్ళు గుచ్చుకున్న మచ్చలు, కాలిన గాయాలు ఉన్నాయి. అంటే అది మనల్ని తినడానికే వస్తుంది. ఇవాళ ఎలాగైనా దాని పీడ వదిలించుకుందాం
అనుకుని కలిసికట్టుగా ఆలోచించి ఒక ఉపాయం పన్నాయి. రాత్రవన్నీ అటక మీదకెక్కి నక్క కోసం ఎదురు చూడసాగాయి.
అల్లరి కోనలో ఈ రోజు మీరు నా నుంచి తప్పించుకోలేరు, మీ పని ఫినిష్.
అని నక్క వేగంగా వచ్చి గడ్డివాములో దూరింది. వెంటనే కోడి పిల్లలు గడ్డివాముకు నిప్పంటించాయి.
ఆ మంటల్లో నక్క మాడి మసైపోయింది. తల్లి కోడి రాగానే పిల్లలు జరిగిందంతా చెప్పాయి. అది విని తల్లి కోడి మొదట భయపడినా తరువాత పిల్లల తెలివితేటలకు ఎంతో ముచ్చటపడింది. ఆనందంగా వాటిని దగ్గరకు తీసుకుని
ఇంకెప్పుడు మిమ్మల్ని వదిలి వెళ్ళను పిల్లలు, జాగ్రత్తగా చూసుకుంటాను
అని చెప్పింది. కోడి పిల్లలన్నీ సంబరంగా గంతులు వేశాయి. ఒక అడవిలో ఎలుక ఒకటి నివసిస్తూ ఉండేది. అక్కడే ఉంటున్న ఒక పిల్లి ప్రతిరోజు దాన్ని తినాలని అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉండేది. పిల్లి తనను ఎక్కడ తినేస్తుందో అని ప్రతిక్షణం భయపడుతూ ఎలుక జీవించేది. ఓ రోజు ఆ ఎలుక పిల్లి కంట పడకుండా అక్కడి నుండి పారిపోయింది. అలా పరుగులు పెడుతున్న ఎలుకకు దారిలో ఓ సాధువు ఎదురొచ్చాడు. తన ప్రాణభయం గురించి ఎలుక సాధువుతో అంతా చెప్పింది.
అయ్యా, ఆ పిల్లి బారి నుంచి మీరే నన్ను ఎలాగైనా కాపాడాలి.
అంటూ బాధపడింది.
నువ్వు ఎలుకగా ఉన్నంతకాలం ఏదో ఒక జంతువుతో నీ ప్రాణాలకు ముప్పు తప్పదు. కాబట్టి నిన్ను ఒక అతిలోక సుందరిగా మార్చేస్తాను
అని చెప్పి ఎలుకను సుందరకన్యగా మార్చేశాడు ఆ సాధువు. తరువాత అంతటి అందాల రాశి తన వద్ద ఉండటం శ్రేయస్కరం కాదని సూర్యునితో వివాహం చెయ్యాలని సూర్యుని వద్దకు తీసుకుని వెళ్ళాడు సాధువు.
అమ్మో, ఈ సూర్యుడి వేడిని నేను భరించలేను
అన్నది అందాల రాశి.
అయితే మేగుడిని వివాహం చేసుకో
అన్నాడు సాధువు.
నాలాంటి అందాల రాశి ఈ నల్లని మేగుణ్ణి పెళ్లి చేసుకోవడమా? కుదరదు
అని తేల్చి చెప్పేసింది. అప్పుడు ఆ సాధువు గాలిదేవుడి వద్దకు ఆ సుందరిని తీసుకుని వెళ్ళి పెళ్లి చేసుకోమన్నాడు.
ఒకచోట స్థిర నివాసం లేని గాలిదేవుణ్ణి పెళ్లాడితే కోరి కష్టాలు తెచ్చుకున్నట్లే, నేను చేసుకోను
అన్నది అందాల రాశి.
ఈ పర్వతాన్ని పెళ్లి చేసుకో
అన్నాడు సాధువు.
సుకుమారినైన అందాల రాశిని బండలాంటి పర్వతాన్ని చేసుకోవడమా? చేసుకోను
అని చెప్పింది.
నువ్వు ఎవరిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావో చెప్పు తల్లి
అని అడిగాడు సాధువు. అప్పుడు కొండను తవ్వుతున్న ఎలుక ఆమె కంట పడింది.
ఇంత పెద్ద కొండను తవ్వుతున్న ఎలుక చాలా గొప్పవాడు, నేను ఇతన్ని పెళ్లి చేసుకుంటాను
అన్నది అందాల రాణి.
అతిలోక సుందరిగా మారినా నీ ఎలక బుద్ధి మారలేదు. నీ చావు నువ్వు చావు.
అని ఆ అందాల రాశిని ఎలుకకిచ్చి పెళ్లి చేశాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవలసిన నీతేమిటంటే, అల్పగుణం కలవారిని బంగారపు సింహాసనం మీద కూర్చోబెడితే మాత్రం ఏం లాభముంటుంది? అందుకే మన ఆలోచన, మన ప్రవర్తన ఎప్పుడూ మన స్థాయికి తగ్గట్టుగా ఉండాలి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.